హృదయ గ్రంథి ఇలా చెప్తాడు ఉపనిషత్తులో, మర్మంగా చెప్తాడు. హృదయ గ్రంథుల్ని ఛేదించాలి, హృదయ గ్రంథుల్ని భేదించాలి, వాటిని నరికి పోగులు పెట్టాలి. అంటే హృదయ గ్రంథులు అంటే ఏంటంటే నీ స్వరూపంగా ఉన్న నారాయణుడు, ఆ పరమాత్మ, ఆ కృష్ణ పరమాత్మ వాసుదేవ స్వామి వారిని తెలుసుకోవడానికి ఏ బలహీనతలు, బుద్ధిలో ఉన్న దోషాలు, బుద్ధిలో ఉన్న దోషాలు, నీ బుద్ధిలో ఉన్న దోషాలు ఏ అడ్డొస్తున్నాయో నీ ఆ బుద్ధిలో ఉన్న దోషాలే హృదయ గ్రంథులని చెప్తాయి ఉపనిషత్తులో. ఆ దోషాలు నీ నీ లోపల ఉన్న దోషాలే గ్రంథులు. గ్రంథి అంటే ముడి. ఈ దేహానికి, ఈ మనస్సుకి, ఈ లోకానికి నువ్వు కానిదానిని, నువ్వు కానిదని నువ్వు నువ్వు ఏదైతే అవునో దానికి ముడి పెడితే పర్వాలేదు, నువ్వు కానిదానితో ముడి పెడతాయి. నువ్వు ఏదైతే అవునో దాంతో ముడి పెడితే పర్లేదు, నువ్వు కాని దేహంతో, నువ్వు కాని లోకంతో, నువ్వు కాని మనస్తోటి, నువ్వు కాని ఆవరణతోటి, నీ కా నీ కాని అజ్ఞానంతో ముడిపెట్టే గ్రంథులు ఇవి. వాటిని ఛేదించుకోకుండా నీకు పరమాత్మ గో పరమాత్మ దర్శనం కాదు, అమృతత్వం నువ్వు పొందవు. అంటే భగవంతుని స్మరిస్తాంటే, భగవంతుని ప్రేమిస్తాంటే మనకి తెలియకుండానే మృత్యువులోంచి విడుదల పొందటం, అమృతత్వాన్ని పొందటం ఇది ఏకకాలంలో జరిగిపోతుంది. అయితే ఈశ్వరుడి పట్ల మనకు విశ్వాసం కలగటానికి కూడా పుణ్యబలం ఉండాలి. లోపల మనకు పూర్వజన్మల్లో మనం చేసుకునే పుణ్యబలం ఉండాలి. ఏ ఈశ్వరుడి పట్ల ప్రేమ కలగటానికి కూడా, ఈశ్వరుడి పట్ల ధ్యాస కలగటానికి కూడా పూర్వజన్మ పుణ్యం లేకపోతే, ఎంతో కొంత పూర్వజన్మలో సత్కర్మ కనుక చెయ్యకపోతే మన ముఖం ఈశ్వరుడు వైపుకి మళ్ళదు. మనం ప్రయత్నం చేసినా మళ్ళదు. ఇవాళ ఉదయం ఎవరో వచ్చారు, మీరు నామాన్ని స్మరించుకోమంటున్నారండి, మీరు నామాన్ని స్మరించుకోమంటున్నారు. మరి పూర్వజన్మలో నేను ఎన్ని పాపాలు చేశానో నాకు తెలియటం లేదు. నామాన్ని మీరు స్మరించుకోమని తేలిగ్గానే చెప్తున్నారు, ఆ నామాన్ని స్మరించుకోవాలని బుద్ధి నాకు రావటం లేదు అంటాడు. బుద్ధి రావటం లేదు, నాకు బుద్ధి రావటం లేదండి. ఆ నామాన్ని స్మరించుకోవడానికి బుద్ధి రావాలి కదా, ఆ బుద్ధి రాకుండా నామాన్ని ఎలా స్మరిస్తాను? ఆ బుద్ధి నీకు ఆ బుద్ధి ఎందుకు రావటం లేదు అన్నాను. నేను ఏదో పూర్వజన్మలో ఏదో పాపాలు చేసి ఉంటాను అని చేత బుద్ధి రావటం లేదన్నా. నువ్వు పనిచేయి, పూర్వజన్మలో పాపాలు చేశాను అనుకుంటున్నావు కదా, అది మర్చిపో. పూర్వజన్మలో పాపం చేశాను, పూర్వజన్మ అది తలంపే, అది మరి నువ్వేం కష్టపడొద్దు, అది మర్చిపోవడానికి ప్రయత్నం చెయ్యి, నీకు నామం చేసుకునే బుద్ధి కలుగుతుందని చెప్పి పంపేశాను. మర్చిపోవటమే మందు. ఇదేంటిది? Everything is ended if you forget.
మీరు మర్చిపోవటం మందు, మరి మర్చిపోవటానికంటే మించిన మందు లేదు. వారు కొట్టారు, వీరు తిట్టారు, కొంతమంది ఎలా అనుకుంటాం కదా మనం, వారు మనల్ని అవమానం చేశారు, వీరు గౌరవం చేశారు, వారు కొట్టారు, ఇవన్నీ తలంపులు, ఇవన్నీ తలంపులు. ఎవరో సన్మానం చేస్తే మనకు వచ్చేది ఏమి లేదు, ఎవరో మన అవమానం పరిస్తే మనకు వచ్చేది లేదు. ఇవన్నీ మనోదేహములకు సంబంధించినవి, ఆ రెండు మనం కాదు. అదంతా స్వప్నం, డ్రీమ్ స్టఫ్, అదంతా స్వప్నమే.